Guys, welcome back to Sunraku Gaming. So today we are going to play the Act three Baby in the Yellow final part, Act three lo world I mean worlds collide. So let's start. Right, మనం అయితే worlds collide ఆడుతున్నాం. So let's start. All right, previous వీడియోలో అయితే మనం అయితే ఇక్కడ వరకే ఆడాము. So let's see what will happens. All right, sky అంతా చేంజ్ అయిపోయింది. ఒరే ఏంట్రా ఇది? All right, let's what happen, I don't know. Okay, the seed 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 seed. అమ్మో భయం అవుతుంది రోయ్. Okay, seed, fuck, where is the seed? Oh hold on. All right, so next ingredient ఏంది? ఇక్కడైతే పేజీ అయితే చినిగిపోయింది. ఫస్ట్ది రెడ్ బ్లూ, తర్వాతది గ్రీన్ రెడ్, తర్వాతది పింక్ బ్లూవా? Pink, I think so blue అనుకుంటున్నా. All right, let's see. Okay, yellow portion అయితే ఏదో వచ్చింది. Discover the final portion recipe మనమైతే చేసినాం ఆల్రెడీ. ఏడు వచ్చిండు వచ్చిండు దొంగ కొడుకు వచ్చినాడు. ఫైర్ అంటుకుంది నీకు? ఉరి మళ్ళీ ఏమవుతుందిరా? Feed the baby final portion, stabilize gyrosphere, find way to upstairs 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 upstairs. ఒక్క నిమిషం, మీరున్న చెట్లు అన్నీ అంటుకున్నాయి అంటే ఈ పోర్షన్ తాగిపిచ్చి రారను. ఓకే, అంటుకుందంటే ఇక్కడ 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 డోర్ బ్లాక్ ఉంది ఇక్కడ. ఎంతో బేరం. All right, so this is the room. I know that much. I can go anywhere I want. అరే పోరా. ఈ ఫైనల్లీ మనమైతే కంప్లీట్ చేద్దాం అనుకోని ఎప్పుడైతే వెళ్ళిపో. ఓ ఓ ఒరే ఏం జరుగుతుందిరా? Get the kitchen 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 kitchen. Okay, ఎమర్జెన్సీలో మనం ఫస్ట్లో యూజ్ చేసినట్టే ఇది కూడా ఇప్పుడైతే. అయ్యో అయ్యో డోర్ ఏదయ్యా? ఇగో అరే కిచెన్ ఏదిరా? Kitchen kitchen kitchen. ఈ దొంగనా కొడుకు ఎటు పడితే వస్తున్నాడు దొమ్మ బాచి మాడి పద. అరే మావాడు వాడు కూడా భయపడుతున్నాడు ఆ robot. Okay okay, all right all right all right all right. Oh so this is a secret Dora. So ఏం చేయాలి ఇప్పుడు నేను?
కాదా? మరి ఎట్లా? ఇదా కాదా? ఇంకేందిరా ఇక్కడ? ఇంకేడుందిరా? ఇంకొక లివర్ ఈడుంది. All right, so this is okay, set అయింది ఇప్పుడు, పర్ఫెక్ట్. ఒరే మళ్ళీ ఎందుకు వచ్చిండ్రా ఈడు? ఒరే రిట్రీవ్ the core. Okay, కోర్ని తీసుకురావాలంట. ఏడికి వెళ్ళాలి? ఆల్ రైట్, సో కోర్ని అయితే తీసుకొని వద్దాం మనమైతే. వెళ్ళేసి ఫటాఫట్ కోర్ని అయితే తీసుకుందాం. ఒరే ఓ షీట్, ఏం చేయాలి? ఒరే వచ్చేసిందిరా ఇది, ఏం చేస్తుంది? Okay, door stop. ఒరే ఏం చేయాలి? ఓకే, ఇదైతే హెల్ప్ చేస్తుంది మనకి. నెక్స్ట్ ఏం చేయాలరా? ఓకే, ఇక్కడైతే ఏం చూపించట్లేదు ప్రజెంట్. ఏం చేయాలరా? కొంచెం ఫోన్కి దారి బ్లాక్ ఉంది కదరా. ఓకే, సో మనమైతే ఇక్కడికి వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు ఏం చేయాలి? Not safe to pick, search the missing pieces. Okay, దీని పీసెస్ ఈడవుతుంది. ఓకే, నెక్స్ట్ పీస్ ఇదలే. నెక్స్ట్ పీస్ ఏడుందిరా రే? కాదు, ఇంకేడుందిరా? ఓ ఇగో ఇగో ఇక్కడ ఉంది. Okay, all right. Okay, so ఇప్పుడు తీసుకుపోయి ఆడ పెట్టాలి మనము. ఓకే, ఒరే ఒరే ఎక్కడికి వెళ్ళాలరా? ఇప్పుడు ఏం చేయాలరా రే? ఓ ఫైనల్లీ ఈయనమ్మ జీతం. అరే ఎటు వెళ్ళాలరా? ఓకే అరామా న్యూ నాకు కూడా వద్దురా బాబు. ఓకే ఓకే, అక్కడ ఏదో క్లో ఓపెన్ ఉంది, సో మధ్యలో పెట్టాలి ఇది అంతేగా. అరే ఇంత మెల్లగా ఎందుకు పోతున్నా నేను? అరే న్యూటన్ మస్తు హెల్ప్ చేస్తున్నారా?
మా న్యూట్ గాడ్ బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్. చిత్తగా బాధేసే వాడిని ఆపేసే. ఎంతసేపు నువ్వు ఆపితే అంత మంచిది. ఆపేసేరా వాడిని, ఆపేసే. ఊరే న్యూటు అయిపోయింది అయిపోయింది నాకు భూ ఏ వేసేసిన అండి. అరే న్యూటు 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 న్యూట్ is gone. Repair చేయడానికి కూడా లేదా రా నీ? అది ఇప్పుడు ఏమవుతుందా మళ్ళీ ఇది? ఓకే ఇక్కడ ఏదో ఉంది, మేబీ దాన్ని ఇలా పెట్టాలా? అరే నేను అక్కడ పెట్టినేంద్రా ఇది. ఓకే సో ఇక్కడ పెట్టేసాను అంతేగా, అయిపోయింది అంతే. Simple, very simple. Baby is gone, everything is fine. అరే ఇది సింబల్, అది ఏం జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు? Keep doors. అరే నేను డోర్ని సీల్ అన్సీల్ చేసిన ఇప్పుడు. Do not open. అరే ఇది ముందు చెప్పాలి కదా రా, ఇప్పుడు చెప్తున్నావు ఏంటరా? ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒరే బేబీ మళ్ళీ వచ్చింది, బేబీ వచ్చింది. రెండు మూడు నాలుగు ఐదు. ఓకే సో
No! Why did you bring him here?
ఈడోడు విలన్లాగా వచ్చినాడు.
Not this time.
Okay so you saved me ah crow bro. Seeker service to the crown act four. అరే ఏందిరా ఇది? సో గాయస్ మనదైతే అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ పార్ట్ యాక్ట్ ఫోర్లో కలుసుకుందాం. Act three part three close అయితే అయిపోయింది. సో.